రవి సుధాకర వహ్ని లోచన రత్న కుండల భూషిణి ప్రవిమలంబంగ గమమ్ము నేలేడి భక్తజన చింతామణి అవని జనకుల కొంగు బంగారైన దేవ శిఖామణి శివుని పట్టాపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబొమ్మున మానవులకున్ కల్పతరువైయుండగ వెలయు శ్రీగిరి శిఖరమునందు విభవమై విలసిల్లవా నరణీలోచన భక్తజనులకును అష్ట సంపదలియ్యవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుగానాముద్ర కొంకణ పుణ్య భూముల యందునన్ రంగుగా కర్ణాటలాట మరాఠ దేశములందునన్ శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణావై భవానీవై సాక్షి గణపతి గన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షమొసగడు కనక దుర్గవు మూలకారిణీ శక్తివి శిక్ష చేతువు ఘోర భవనములు శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వరవధూమణి మొప్పు గల్గిని భామిని విగ్రహంబులకిలను ఘనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమే దగ మరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమ గోచరా నీల కుంతల నిర్మలాంగి నీరంజని మిగుల చక్కని పుష్ప కోమలి మీన నేత్రాదయానిధి జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరు పల్లవాదరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబున బాయకుండము నగసులేసుని నందిని సీమలోనా వినుతికెక్కి శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామ భాగమున పొందుగా చేకుంటివి ఖ్యాతిగను శ్రీశైలమున ప్రఖ్యాతిగా నెలకొంటివి. పాతకంబుల భారద్రోలుచు భక్తులకును చేకొంటివి శ్రీ సీతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయని భామిని కరుణతో మమ్మేలు ఎప్పుడు కల్పవృక్షము భంగిని వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరులు నిచ్చద వెళ్ళకాలము శ్రీగిరి భ్రమరాంబిక.